తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షం దంచికొట్టింది. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో వర్షం పడింది. కరీంనగర్, వేములవాడలో వాన దంచి కొట్టింది. పెద్దపల్లిలోనూ ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వాన కురిసింది. అకాల వర్షాలకు వరి, మామిడి పంట రైతుల్లో ఆందోళన నెలకొంది. ఎల్లమ్మ చెరువు, నిమ్మనపల్లిలో రాళ్ల వాన పడింది. జగిత్యాలలోనూ వర్షం పడింది. ఆసిఫాబాద్ జిల్లాలోనూ భారీ వర్షం పడింది. కాగజ్ నగర్ మండలంలోని పలు గ్రామాల్లో రాళ్లవాన కురిసింది. కౌటాల మండలం నాగేపల్లిలో పిడుగుపడి ఎద్దు చనిపోయింది. దహేగాంలో ఓ తాటి చెట్టుపై పిడుగుపడి కాలిపోయింది. సిద్దిపేట జిల్లాలో 60 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. కల్లాల్లోని ధాన్యం తడిసి ముద్దైంది. ఈదురుగాలులతో వాన పట్టంతో పలుచోట్ల చెట్లు నేలకొరిగాయి. నల్గొండ, వరంగల్లోనూ వర్షం జోరుగా పడింది. వేములవాడలో అరగంట పాటు వాన పడటంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. పోలీస్ స్టేషన్ ఆవరణలోకి నీళ్లు చేరాయి. తెలంగాణలో అకాల వర్షాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మున్సిపల్, పోలీస్, విద్యుత్ అధికారులతో సమీక్షించారు. వర్షాల కారణంగా ప్రజలు ఇబ్బంది పడకుండా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. విద్యుత్ స్తంభాలు కూలిన చోట తక్షణం పునరుద్ధరణ చర్యలు తీసుకోవాలని సూచించారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి డివిజన్ వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. పెనుబల్లి మండలం పరిధిలోని బ్రహ్మలకుంట గ్రామంలో కొనుగోలు కేంద్రంలో కాంటా వేసి తరలించేందుకు సిద్ధంగా ఉన్న ధాన్యం బస్తాలు వర్షానికి తడిసిపోయాయి. ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. ఏటూరు నాగారం మండలంలో కురిసిన వర్షానికి పంటలు దెబ్బతిన్నాయి. కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యం తడిసిపోయింది. కొనుగోళ్ల కోసం వారం రోజులుగా ఎదురు చూసిన అధికారులు పట్టించుకోలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు